Praise the Lord. అవకాశం పోయాక ఉపయోగం లేని ప్రయత్నాలు చేస్తుంటాం. మనిషి దూరం అయ్యాక చూపించే ప్రేమ వ్యర్థమే. నీ దగ్గర ఎంత ధనమున్నా మంచి కొరకు ఉపయోగించని ధనం కూడా వ్యర్థమే. ఒకవేళ ధనవంతుడు పాతాళంలో మారు మనసు పొందితే ఎవరికి లాభం? చనిపోతే వెంటరాని ఈ దేహం కొరకు ఎంతో శ్రద్ధ చూపిస్తాం. వస్త్రము కంటే దేహం, దేహము కంటే ప్రాణం, ప్రాణము కంటే ఆత్మ గొప్పవి కావా? నిత్యం నిలిచి నీ ఆత్మ కొరకు ఎప్పుడైనా ఆలోచించావా? నీ గమ్యం ఏంటి? నీవు బ్రతికుండగానే నిజదేవుణ్ణి తెలుసుకో. నువ్వు కన్ను మూయక ముందే యేసు ప్రభువు నిజమైన దేవుడు, ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడని ఆయన్ని నీవు అంగీకరించు. నీ జీవితాన్ని సరి చేసుకో. ఒకవేళ నీతిమంతుడు రోగంతో చనిపోయినా తన ఆత్మకి ఏ బాధ ఉండదు, తన ఆత్మ పరలోకం చేరుతుంది. అదే ఒక పాపి పాపముతో చనిపోతే తన ఆత్మకు నిత్య నరకమే. నీ పాపాలను ఒప్పుకో, మారు మనస్సు పొందు, నిత్య నరకం నుంచి, నిత్య పాతాళము నుండి తప్పించుకో. ఆమేన్.